స్థానిక దానవాయిపేటలో ఉన్న సెయింట్ పీటర్స్ లూథరన్ చర్చిలో మహాశుక్రవారం కార్యక్రమం భక్తి శ్రద్ధలతో జరిగింది. Parish pastor B Robert Vijay Kumar ప్రభువైన యేసుక్రీస్తు శిలువపై పలికిన ఏడు మాటల ధ్యాన కార్యక్రమం నిర్వహించారు. క్రైస్తవులు పెద్ద ఎత్తున తరలివచ్చి ప్రార్థనల్లో పాల్గొన్నారు.
చరణంలోనే నేను అడుగుతున్నాను ప్రభు.
ప్రభువైన యేసుక్రీస్తు ప్రజల పాప ప్రక్షాళన, వారికి మేలు చేసేందుకు సిలువనెక్కి నేడు ఏడు మాటలు బోధించారని పాస్టర్ విజయ్ కుమార్ అన్నారు. ఈ మహాశుక్రవారం సందర్భంగా సిలువ వేయబడిన యేసుక్రీస్తు తిరిగి మూడు రోజుల తర్వాత ఆదివారం ఈస్టర్ సందర్భంగా తిరిగి లేస్తారన్నారు. ఆయన చూపిన శాంతి మార్గం పయనిస్తూ బోధనను అనుసరణ చేస్తూ అందరూ ముందుకు సాగాలని ఉద్బోధించారు. ఉదయం నుంచి మధ్యాహ్నం రెండు గంటల వరకు ఉపవాస దీక్షలో ఉండి క్రైస్తవులు ఈ మహాశుక్రవారం ప్రార్థనలో పాల్గొన్నారు. అడిషనల్ పాస్టర్లు J Nelson, Francis Wesley, K Suchandan Paul Peters తదితరులు పాల్గొన్నారు.
జయవంత గారు.
మూడవ మాటకు సందర్భంగా ఏర్పాటు చేయబడినటువంటి అని తన తల్లితో చెప్పెను. తరువాత శిష్యుని చూచి, ఇదిగో నీ తల్లి అని చెప్పెను. ఆ గడియను.